చిత్రసీమలో తీవ్ర విషాదం నెలకొంది. అలనాటి హిందీ, మరాఠీ చిత్రాల ప్రముఖ నటి Sandhya Shantaram కన్నుమూశారు. వయసు సంబంధిత అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఆమె శనివారం అక్టోబర్ నాలుగో తేదీన ముంబైలో తుది శ్వాస విడిచారు. ఆమె వయసు తొంభై నాలుగు సంవత్సరాలు. Sandhya Shantaram భారతీయ చలనచిత్ర దిగ్గజ దర్శకుడు, నిర్మాత అయిన దివంగత శాంతారాం సతీమణి. ఆమె తన సినీ జీవితంలో ఎక్కువగా ఆయన దర్శకత్వంలోనే నటించారు. పంతొమ్మిది వందల యాభై అరవైలో హిందీ, మరాఠీ చిత్రాల్లో నటించారు. ఆమె అద్భుతమైనటువంటి చిత్రాలు చేశారు. నవరంగ్ సినిమా, అలాగే మరాఠీ క్లాసిక్ చిత్రం పింజ్రా, ఇలాంటి ఎన్నో చిరస్మరణీయ చిత్రాల్లో తన నటన, నృత్య కౌశల్యంతో ప్రేక్షకులను మనసులో చెరగని ముద్ర వేశారు. ఇక ఆమె మృతితో బాలీవుడ్, మరాఠీ సినీ పరిశ్రమలో విషాద ఛాయలలుముకున్నాయి. పలువురు సినీ ప్రముఖులు ఆమె మరణ వార్త విని సంతాపాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఇక వి శాంతారాం భార్యగా ఆయన దర్శకత్వంలో వచ్చిన ఎన్నో క్లాసిక్ చిత్రాలకు ఆమె ప్రాణం పోశారనే చెప్పాలి. పంతొమ్మిది వందల యాభైలో బాలీవుడ్లో ఎన్నో అద్భుతమైన సినిమాల్లో నటించి ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నారు. బాలీవుడ్లో చాలా బిజియెస్ట్ యాక్ట్రెస్ అంటే ఆమె పేరే అప్పట్లో చెప్పేవారు. ఆమె నటనకు గాను ఫిలింఫేర్ అవార్డు కూడా వచ్చింది. ఇక అద్భుతమైనటువంటి సినిమాల్లో నవరంగ్ సినిమా ఒకటి. ఆమె నటన ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేసింది. మరీ ముఖ్యంగా ఆమె నటించిన నవరంగ్ చిత్రంలోని ఒక సాంగ్ అయితే బాలీవుడ్ చరిత్రలో అతిపెద్ద హిట్గా నిలిచింది. అరేజా అనే సాంగ్ అయితే బాలీవుడ్లో ఇప్పటికీ చాలామంది పాత సాంగ్ అయినా దాన్ని వింటూనే ఉంటారు. ఇక బాలీవుడ్ చలనచిత్ర పరిశ్రమలో సువర్ణ అధ్యాయాన్ని లిఖించిన లెజెండరీ నటి Sandhya Shantaram మరణవార్త అందరినీ కూడా తీవ్ర విషాదంలో నెట్టింది. తొంభై నాలుగు సంవత్సరాల వయసులో ఆమె తుది శ్వాస విడిచారు. ముంబైలోని శివాజీ పార్క్ ప్రాంతంలో ఉన్న వైకుంఠధామ్లో ఆమె అంత్యక్రియలు కూడా కూడా పూర్తయ్యాయి. అయితే ఆమె మరణానికి గల ఖచ్చితమైన కారణమైతే తెలియనప్పటికీ వృద్ధాప్య సంబంధిత అనారోగ్య సమస్యలతోనే ఆమె హాస్పిటల్లో కొద్ది రోజులుగా చూపించుకున్నట్టు కూడా తెలుస్తోంది. ఈ యొక్క అనారోగ్య సమస్యలతోనే ఆమె మరణించినట్టు కుటుంబ సభ్యులైతే తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఒక లెజెండరీ యాక్ట్రెస్ అనే చెప్పాలి. దాదాపు డెబ్బై సంవత్సరాలుగా ఆమె సినిమా ఇండస్ట్రీకి సేవలు చేశారు. తొంభై నాలుగేళ్ల వయసులో ఆమె మరణించారు. హిందీ, మరాఠీ చిత్రసీమలో ఎంతోమంది దర్శకులు, గొప్ప గొప్ప నిర్మాతలు, హీరోలతో ఆమె వర్క్ చేశారు. ఆమె మరణవార్త విన్నటువంటి ఇప్పటి తరం దర్శకులు, హీరోలు, నిర్మాతలు, నటీనటులు అందరూ కూడా సంతాపాన్ని తెలియజేస్తున్నారు. బాలీవుడ్ చిత్ర పరిశ్రమ కూడా కుటుంబ సభ్యులతో మాట్లాడి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేసింది.